అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ఆదం అలైహిస్సలాతు వస్సలాం యొక్క సంతానములో ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేసేవారే. అయితే వారిలో ఉత్తములెవరంటే తమ తప్పులను అల్లా దగ్గర ఒప్పుకునేవారు. తాము చేసినటువంటి తప్పులను అల్లా దగ్గర ఒప్పుకునేవారు ఉత్తమమైన వారు అన్నారు. అయితే నేను ఇప్పుడు మీ ముందు చెప్పబోయేటువంటి ఒక వృత్తాంతము దైవ ప్రవక్త హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం గారి కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన. మూసా అలైహిస్సలాతు వస్సలాం గారి కాలంలో చాలా రోజులు వర్షాలు రావడం ఆగిపోయాయి. మరియు వర్షాలు లేని కారణంగా నోరు లేని మూగజీవులు మరియు మానవులు, వృద్ధులు, పిల్లలు అందరూ కూడా బాధపడుతున్నారు. ముసలివాళ్ళు, యవ్వనస్తులు, పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, నోరు లేని జీవులు అందరూ బాధపడుతున్నారు. అయితే ఒకసారి మూసా అలైహి సలాతు వస్సలాం యొక్క జాతి ప్రజలు మూసా అలైహి సలాతు వస్సలాం గారితో ఏమన్నారంటే, ఓ మూసా, మీరు అల్లాతో వేడుకోండి, అల్లా యొక్క కారుణ్యం మా మీద కురవాలని. హజరత్ మూసా అలైహి సలాతు వస్సలాం తమ యొక్క జాతి ప్రజలను తీసుకొని ఒక ప్రదేశంలో వెళ్ళి అల్లా తబారకు తాలాతో వేడుకున్నారు. ఓ అల్లా, నీవు వర్షాన్ని కురిపించు. నీవు వర్షాన్ని కురిపించని కారణముగా నోరు లేని మూగజీవులతో సైతము నోరు ఉన్నటువంటి మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి మూసా అలైహి సలాతు వస్సలాం దువా చేశారు. అయితే వెంటనే అల్లా వైపు నుంచి జవాబు ఏమొచ్చిందంటే, మూసా, నీ యొక్క జాతి ప్రజలలో ఒక పాపాత్ముడున్నాడు. అతడు నలభై సంవత్సరాల నుంచి పాపాలు చేస్తూనే ఉన్నాడు. ఆ పాపాత్ముణ్ణి ఆ సభలోంచి, ఆ సమావేశంలోంచి, ఆ ప్రజలలోంచి బయటకు వచ్చేయమను, నేను వర్షాన్ని కురిపిస్తాను అన్నాడు. ఈ మాట ఎప్పుడైతే మూసా అలైహిస్సలాతు వస్సలాం తమ జాతి ప్రజలకు చెప్పారో, ఓ ప్రజలారా, మీ అందరిలో ఒక ఘోర పాపాత్ముడున్నాడు, అతడు నలభై సంవత్సరాలుగా పాపాలు చేస్తున్నాడు, అతడికి బయటకి రానంత వరకు అల్లా వర్షాన్ని కురిపించనన్నాడు అన్నారు. అనగానే ఇంకా ఆ పాపాత్ముడు లోలోనే చాలా భయపడిపోతున్నాడు, చాలా కంగారు పడిపోతున్నాడు, చాలా అల్లా దగ్గర వినయ విధేతలతో వేడుకుంటున్నాడు. ఓ అల్లా, నేను నలభై సంవత్సరాల నుంచి పాపాలు చేస్తూ ఉన్నాను, నీవెప్పుడూ కూడా నన్ను అవమానం చేయలేదు, అగౌరవపరచలేదు. ఓ అల్లా, నేను నా హృదయపూర్వకముగా నేను నా యొక్క తప్పులన్నీ కూడా నీ దగ్గర ఒప్పుకుంటున్నాను, క్షమాపణ అడుగుతున్నాను, మళ్ళీ ఆ పాపాలు చేయనల్లా అని చెప్పి ఆ యొక్క వ్యక్తి ఎప్పుడైతే అల్లాను క్షమాపణ అడిగారో, తోబా చేసుకున్నాడో, వెంటనే అల్లా తబారకుతాలా వర్షాన్ని కురిపించాడు.
సోదరులారా, సోదరీమణులారా, వెంటనే మూసా అలైహిస్సలాం అడిగారు, ఓ అల్లా, ఆ పాపాత్ముడు ఇంకా బయటికి రాలేదు కదా, మరి నీవు ఎందుకు వర్షాన్ని కురిపించావని చెప్పి అల్లా తబారక్ తఆలా అన్నాడు, మూసా, ఆ యొక్క దాసుడు ఎవరైతే నలభై సంవత్సరాల నుంచి పాపాలు చేస్తున్నాడో అతడు హృదయంలోనే నన్ను క్షమాపణ అడిగాడు. ఓ అల్లా, నువ్వు క్షమించు, నీవు దయగలవాడువు, నలభై సంవత్సరాల నుంచి పాపాలు చేస్తూ ఉన్నా నీవెవరి ముందు కూడా పెట్టలేదు, నా గౌరవాన్ని భంగపరచలేదు. ఓ అల్లా, నన్ను ఇప్పుడు అందరిలో అగౌరవపరచొద్దు, నేను క్షమాపణ అడుగుతున్నాను, మళ్ళీ ఆ పాపాలు చేయనని చెప్పి నాతో క్షమాపణ అడిగాడయ్యా, అందుకు నేను వర్షాన్ని కురిపించానన్నాడు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా చాలా కరుణ గలవాడు, చాలా దయగలవాడు. వెంటనే మూసా అలైహిస్సలాం అల్లాతో అన్నారు, అల్లా, ఆ దాసుడు ఆ తప్పుని నీ దగ్గర ఒప్పుకొని వర్షాన్ని కురవడానికి కారణమైనటువంటి ఆ దాసుడిని నాకు కాస్త తెలియజేయ అనగానే మూసా అలైహి సలాతు వస్సలాంతో అల్లా అన్నాడు, ఓ మూసా, నలభై సంవత్సరాల నుంచి పాపాలు చేస్తూ ఉన్నప్పటికీ నేనెప్పుడూ అతని యొక్క గౌరవాన్ని పోగొట్టలేదు, ఎప్పుడూ అతని పేరును బయట పెట్టలేదు. మరి అలాంటిది ఇతడు తోబ కూడా చేసేసుకున్నాడు, నా యొక్క ప్రియమైన దాసుడిగా మారిపోయాడు. ఇప్పుడు నేను ఇతడి పేరు బయట పెట్టి అతన్ని అగౌరవం చేయడం నాకు ఇష్టం లేదు, అందుకోసం నేను అతడి పేరు కూడా నీకు చెప్పనన్నాడు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా చాలా కరుణ గలవాడు, చాలా దయగలవాడు. దానికోసం ఏమిటి, ఆ ఒకే ఒక్క అల్లాని వేడుకోవాలి, ఆ ఒకే ఒక్క అల్లాని మొక్కుకోవాలి, ఆ ఒకే ఒక్క అల్లాను అర్థించాలి. మనం ఎంత పాపాత్ములమైనా తెలియక ఎన్నో పాపాలు చేస్తుంటాం. ఆ పాపాలతో హృదయపూర్వకంగా అల్లాని క్షమాపణ అడిగే, అల్లా, నేను ఫలానా ఘోర పాపం చేసేవాడిని, నేను ఫలానా ఘోర పాపం చేసే చేసేదానిని, ఓ అల్లా, ఆ పాపాలతో నేను క్షమాపణ వేడుకుంటున్నాను, నన్ను క్షమించు అని చెప్పి అల్లాతో క్షమాపణ అడిగితే అల్లా ఒక్క అల్లాకు సాటి కల్పించడం అనేటువంటి పాపాన్ని తప్ప తాను తలిస్తే ఏ పాపానైనా క్షమిస్తానంటున్నాడు. సోదరులారా, సోదరీమణులారా, ఆఖరికి అల్లా తబారకుతాలా ఒకవేళ ఎవరైనా షిర్క్ చేసినా, అల్లాకు సాటి కల్పించినా, ఒకవేళ వాళ్ళు హృదయపూర్వకంగా అల్లాతో క్షమాపణ అడిగి, ఓ అల్లా, నిన్ను ఆరాధించడంతో పాటే, నిన్ను వేడుకోవడంతో పాటే, నిన్ను మొక్కుకోవడంతో పాటే వేరొకరిని కూడా నేను నీలాగా దైవంగా చేసి ఆరాధించే దానిని, దైవంగా చేసి నేను పూజించేవాడిని, ఓ అల్లా, నా పాపాలు క్షమించు, నేను ఇప్పుడే క్షమాపణ వేడుకుంటున్నాను, ఇప్పుడు నుంచి నేను నిన్ను తప్ప ఇంకెవరిని పూజించను, నేను చేసిన తప్పులన్నీ మన్నించు అని చెప్పి అల్లాతో అడిగితే సోదరులారా, సోదరీమణులారా, ఆ పాపాన్ని కూడా అల్లా క్షమింతాడు. కానీ ఒకవేళ ఆ పాపం కూడా, అంటే షిర్కు లాంటి ఘోరమైన పాపం కూడా అల్లాతో క్షమాపణ అడగకుండా ఎవరైనా చనిపోతే వారిని మాత్రం అల్లా క్షమించనంటున్నాడు. దానికోసమే మనం చేసే ఎంత పెద్ద ఘోర పాపమైనా, మనం చేసినటువంటి పాపం ఎంత పెద్దదైనా అల్లాని క్షమాపణ అడిగి ఆ పాపానికి దూరంగా ఉంటామని చెప్పి అల్లాతో చెప్పుకుంటే తప్పకుండా అల్లా మనల్ని క్షమిస్తాడు. ఒకవేళ మళ్ళీ జరిగిపోయిన మన వల్ల ఆ ఘోరమైన పాపం మళ్ళీ తోబా చేయాలి. ఒకవేళ మళ్ళీ జరిగిపోయినా మళ్ళీ తోబా చేయాలి. ఎప్పటి వరకు మన వల్ల మారు మారు జరిగితే మారు మారు తోబా చేస్తూ ఉండాలి. కానీ తౌబా అంటే ఒక్కసారి అల్లాతో అడిగితే మళ్ళీ దాని జోలికి వెళ్ళకూడదు. అదే నిజమైనటువంటి తౌబా. తౌబా చేసాక మారు మారు శైతాన్ ఏదో రకంగా చేయిస్తూ ఉంటాడు. అల్లా మనందరినీ రక్షించుగాక, అల్లా మనందరినీ క్షమించుగాక. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, హృదయపూర్వకంగా మనం అల్లాతో క్షమాపణ అడగాలి. హా, ఆ పాపాలకి దూరంగా ఎలా ఉండాలి, పాపాల నుంచి ఎలా రక్షించుకోవాలి, దాని గురించి కూడా ఇన్షాల్లా ఒక వీడియో తప్పకుండా చేస్తాను. అల్లా తబారకుతాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు, మనందరినీ కూడా ఘోరమైన చిన్న చిన్నదైన ప్రతి పాపాన్ని కూడా అల్లా దూరంగా ఉండే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.